Sankranti అంటేనే రైతు పండగ. పండిన పంట అమ్ముకుని డబ్బులు చేతికొచ్చి సంతోషంగా ఉండి తనతో పాటు పనిచేసిన వ్యవసాయ కార్మికులకి, తన జీతగాళ్లకు అందరికీ కూడా కొత్త బట్టలు కొనిపెట్టి, కుటుంబంలోని అందరికీ కూడా కొత్త బట్టలు కొనిపెట్టి సంక్రాంతి రోజున పిండి వంటలతో తనతో పాటు తన పొలంలో పనిచేసిన అందరికీ కూడా భోజనాలు పెట్టి సంతోషించి రైతు మనస్ఫూర్తిగా సంతోషంగా ఉండే పండుగ సంక్రాంతి పండుగ. తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ల తీరం, దేశంలో రెండో అతిపెద్ద తీర ప్రాంతం ఆంధ్రప్రదేశ్ సొంతం. ఈ సుదీర్ఘ తీర ప్రాంతంలో సరైన మలు మౌలిక వసతులు కల్పించకుండా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని నాశనం చేస్తే ఉన్న సహజ వనరులను వాడుకొని రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోకి నడిపిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. రైతుకు తోడుగా రైతన్న తన కాళ్ల మీద తాను నిలబడేందుకే రైతు భరోసా ఇస్తున్నారు. రైతు భరోసా అనేది ఒక పథకం కాదు, రైతుకు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న భరోసా. సువిశాల కోస్తా తీరం కారణంగా కొన్నిసార్లు తుఫాను దెబ్బతిన్నా తట్టుకుని రోజుల వ్యవధిలోనే బయటపడే వ్యవస్థను ఏర్పాటు చేశారు. నష్టపోయిన ప్రతి కుటుంబానికి అతివేగంగా సాయం అందించడంతో పాటు ప్రతి ఎకరాకు ఉచితంగా ప్రభుత్వమే బీమా చేయించడం, ఏ సీజన్లో జరిగిన నష్టానికి ఆ సీజన్లోనే ఇన్పుట్ సబ్సిడీని అందించడం, ఇలా ప్రతిదీ నెరవేర్చేలా ఈ క్రాప్ ద్వారా ఆర్బీకేల చుట్టూ ఓ బలమైన వ్యవస్థను సృష్టించారు. రైతన్న పట్ల జగన్మోహన్ రెడ్డి గారి ఆదర్శవంతమైన పాలన యావత్ దేశం మొత్తం ప్రశంసల వర్షం కురిపిస్తోంది. ఇది విజన్ అంటే, ఇది జగన్మోహన్ రెడ్డి గారి పాలన అంటే.